ఆబూజ్మాడ్లోని టేక్మిట్ ఎన్కౌంటర్ పై maoist పార్టీ స్పందించింది. ఆ పార్టీ పశ్చిమ సభ్యులు bureau Dandakaranya special zonal committee అధికార ప్రతినిధి శ్రీనివాస్ పేరిట ఓ లేఖ పంపించారు. ఆదివాసీ ప్రజలు టేక్మిట్ వద్ద తమ సాంప్రదాయ పండుగ జరుపుకుంటున్న సమయంలో వందలాది మంది పోలీసులు ప్రజా సమూహంపై పడి కాల్పులు జరిపి నలుగురు గ్రామస్తులను పొట్టన పెట్టుకున్నారని శ్రీనివాస్ పేర్కొన్నారు. అక్కడే ఉన్న దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు చీమల నరసయ్య అలియాస్ జోగన్న, కాసరబోయిన రవి అలియాస్ వినయ్లపై కాల్పులు జరిపే సమయంలో గాయపడిన జోగన్న తన ఆయుధాన్ని సాటి కామ్రేడ్స్ కి ఇచ్చి అక్కడి నుంచి సాగనంపారని తెలిపారు. తీవ్రంగా గాయపడి ఎండను తట్టుకోలేక తప్పించుకునే క్రమంలో పోలీసులు సజీవంగా పట్టుకుని దారుణంగా హింసించి హత్య చేశారని మావో నేత శ్రీనివాస్ వెల్లడించారు. మరణించిన వారి త్యాగాలను ఎత్తిపడుతూ ఈ ఎన్కౌంటర్ గురించి maoist పార్టీ పంపిన లేఖను యథాతథంగా మీకు అందిస్తున్నాం. కాకూర్ టేకుమెట్ట అడవిలో ప్రజలపై కాల్పులు జరిపి హత్య చేయడాన్ని ఖండించండి. పోలీసు కాల్పులలో అసూలు బాసిన విప్లవకారులకు జోహార్లు. ఏప్రిల్ ముప్పై నాడు గాలింపు పేరుతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా కాకూర్ టేకుమెట్ట అడవిలోకి చేరుకున్న వేలాది మంది పోలీసులు తమ సాంప్రదాయం ప్రకారం పండుగ జరుపుకోవడానికి జమైన ప్రజలపై కాల్పులు జరిపి నలుగురు మూలవాసి రైతులను నిర్దాక్షిణ్యంగా హత్య చేశారు. ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు పోలీసులు విరామం లేకుండా కాల్పులు జరుపుతూనే ఉన్నారు. పోలీసుల కాల్పులతో భీతిల్లిన ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి పరుగెత్తసాగారు. అయినప్పటికీ పోలీసులు జంతువుల్లా వారిని తరుముతూ వెంటాడుతూ వేటాడి హత్య చేశారు. ఈ పాశావిక హత్యలను ఖండించాలని, నిజాలను ప్రపంచానికి వెల్లడి చేయాలని, నేరస్తులైన పోలీసు ఉన్నతాధికారులను శిక్షించాల్సిందిగా డిమాండ్ చేయాలని మా పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు పశ్చిమ సబ్ జోనల్ బ్యూరో గడ్చిరోలి ప్రజాస్వామిక వాదులకు, హక్కుల కార్యకర్తలకు, ఆదివాసీ శ్రేయోభిలాషులకు, ఆదివాసీ సంఘాలకు అపీల్ చేస్తుంది. ఈ రోజు ఈ విశాల అడవిలోని వేరువేరు చోట్ల పోలీసుల కాల్పులను విరోచితంగా ప్రతిఘటిస్తూ అసూలు బాసిన మా ప్రియమైన అమరులకు వినమ్రంగా తల వంచి మా బ్యూరో విప్లవ జోహార్లను అర్పిస్తుందని శ్రీనివాస్ తన లేఖలో పేర్కొన్నారు. వాస్తవానికి ఆ రోజు ఏం జరిగిందంటే, కాకూర్ మంగవేడ గ్రామాల ఆదివాసీ రైతులు తమ సాంప్రదాయం ప్రకారం పండుగ జరుపుకోవడానికి ఆ రోజు ఉదయమే అడవిలో జమయ్యారు. అప్పటికే ఆ ప్రాంతానికి నలువైపుల నుండి చుట్టుముట్టిన పోలీసులు హఠాత్తుగా ప్రజలపై కాల్పులకు పాల్పడ్డారు. పోలీసుల కాల్పులలో నలుగురు రైతులు కామ్రేడ్స్ కోవాచి పాండు టేకుమెట్ట, భార్య పేరు సోని, మైనకోచ మంగవేడ, లాల్సు కోవాసి టేకుమెట్ట, భార్య పేరు సుశీల, రాముల నరోటా టేకుమెట్ట, భార్య పేరు నీలా, అసూలు బాసారు. గ్రామ రైతులను పాశవికంగా హత్య చేయడాన్ని మా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ విశాల అడవిలోని వేరువేరు చోట్ల గెరిల్లాలపై జరిగిన కాల్పులలో ఆరుగురు విప్లవకారులు అమరులయ్యారు. వారు కామ్రేడ్స్ జోగన్న, రీజనల్ కమిటీ సభ్యుడు చీమల నరసయ్య, వడకపల్లి, పెద్దపల్లి జిల్లా, Telangana; Vinay, P P C member, Bellampalli, Adilabad; Mallesh, C Y P C member, Mallepadu, Bijapur జిల్లా; సరిత పిఎం, కొర్దూర్, వెటియా తాలూకా, నారాయణపూర్ జిల్లా; సింధు ఏసీఎం, ముస్రంగూడ, ఏటపల్లి తాలూకా, గడ్చిరోలి జిల్లా; చిలక ఏసీఎం, కోమటిపల్లి, బీజాపూర్ జిల్లా. ఈ ఆరుగురి అమరుల బంధుమిత్రులకు ఈ వార్త చేరడంతో వారంతా ఎంతో దుఃఖంతో మునిగిపోతారు. కానీ తమ ప్రియమైన వారు ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసి తమ జీవితాలను అర్పించారని, వారి త్యాగాలను కొనియాడుతూ వారి ఆదర్శాలను ఎత్తిపెట్టాలని, పోలీసులు పాశావిక హత్యాకాండను, ఆపరేషన్ కగార్ను ఖండించాలని మా పార్టీ అప్పీల్ చేస్తుందని శ్రీనివాస్ తన లేఖలో పేర్కొన్నారు. అరవై ఏళ్ల పైబడిన కామ్రేడ్ జోగన్న చుట్టుముట్టిన పోలీసుల వలయాలను చీల్చుకుంటూ బయటపడే క్రమంలో చివరకు ప్రచండ వేడికి తట్టుకోలేక అలసిపోయి నడవలేని స్థితిలో పోలీసులకు సజీవంగా దొరికాడు. అప్పటికి ఆయన తన ఏకే ఆయుధాన్ని సహచర కామ్రేడ్స్ కు అప్పగించారు. నిరాయుధంగా తమ చేతికి చిక్కిన ఆ విప్లవకారుణ్ణి పోలీసులు అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఇలాంటి హత్యలతో ప్రజలలో, విప్లవకారులలో ఒక భయోత్పాత వాతావరణాన్ని సృష్టించాలని పోలీసులు భావిస్తున్నారు. కానీ నిజానికి ఇది పోలీసుల పాశావికతను వెల్లడి చేస్తూ వారిని వ్యతిరేకంగా ప్రజాగ్రహాన్ని మూట కట్టుకోవడానికి దారితీస్తుంది. ఇలాంటి పాశావిక చర్యలను ఖండిస్తూ భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవడానికి ధైర్యంగా ముందుకు రావాల్సిందిగా మా పార్టీ విప్లవ వర్గాలను ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తుందని శ్రీనివాస్ తన లేఖలో పేర్కొన్నారు. విప్లవాభివందనాలతో శ్రీనివాస్, అధికార ప్రతినిధి, పశ్చిమ sub zonal bureau, Gadchiroli, Dandakaranya special zonal, భారత కమ్యూనిస్టు పార్టీ maoist.
నుంచి వెళ్ళి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పటిన్న బీజేపీ, మోడీ, అమిత్ షాలు ఆ సైన్యాన్ని, ఆరు లక్షల సైన్యాన్ని ఛత్తీస్గఢ్, బస్తర్, కాంకేర్, సుక్మా జిల్లాల ఆదివాసీ ప్రాంతాలలో దించి ఒక కిలోమీటర్ రోడ్డు చొప్పున ఒక్కొక్క సైనిక క్యాంపును రెండు వేల మందిని కట్టి ఆ ఆదివాసుల మీద దాడులు చేసి అత్యాచారాలు చేసి వాళ్ళని ఎల్లగొట్టడానికి ఈ కగారని కొత్తగా పెట్టిన ఆపరేషన్లో భాగంగానే మనం పెళ్ళిళ్ళల్లా, డిన్నర్లల్లా, అక్కడక్కడ రిసెప్షన్లా శవయాత్ర అయినదే. ఈయన వీళ్ళ తండ్రి సింగరేణిలో బెల్లంపల్లిలో పనిచేయడానికి నలభై ఐదు యాభై సంవత్సరాల క్రితం బెల్లంపల్లి కన్నాల బస్తీలో పనిచేయడానికి వెళ్తే అక్కడ బాయిలల్లో మీ పాతోళ్ళకు తెలుసు, ఒక యాభై ఏళ్ళ కింద అరవై ఏళ్ళ కింద మన గ్రామాలల్లో దొరల పెత్తనం, భూస్వాముల పెత్తనం, వెట్టి చాకిరి, మహిళలపైన అత్యాచారాలు, గూండాయిజం, పాలేరులకు ఎక్కువ గంటలు పని చేయించుకోవడం, వాళ్ళ జీతాలు ఇవ్వని అటువంటి స్థితి లాంటి స్థితిలోకి వెళ్ళి కార్మికులు బొగ్గు బావులకు డెబ్బై సంవత్సరాల క్రితం సింగరేణి బొగ్గులు గోదావరి కానీ బెల్లంపల్లి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.